హలో ఫ్రెండ్స్, దుర్యోధన్ని చంపేసినాడు కదా భీముడు. చంపిన తర్వాత పాలు తెచ్చి పోసేసి, పాలు పోసేసిన తర్వాత పిండం పెడతారనమాట. అయ్యవారిని తీసుకొచ్చి అయ్యవారు పూజ చేసి ఈ విధంగా 101 మంది కౌరవులు కాబట్టి 101 పిండం పెడతారనమాట. మనిషికి ఒకటి లెక్కన 101 పెట్టి తర్వాత పూజ చేసి ఆ పిండాన్ని అందరికీ ప్రసాదం లాగా ఇస్తారనమాట. అది తింటే చాలా మంచిదనేసి. ఈ కార్యక్రమం అయిపోయినాక తర్వాత పట్టాభిషేకం చేస్తారనమాట ధర్మరాజుకి. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. మా ఛానల్ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. Mahabharatamలో లాస్ట్లో దుర్యోధన చనిపోయిన తర్వాత ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా చేసేసిన తర్వాత పట్టాభిషేకం అనమాట. పట్టాభిషేకం తర్వాత చేస్తారు. పట్టాభిషేకము నెక్స్ట్ వీడియోలో వస్తుంది మీకు, చూడండి ఎలా చేస్తారు అని. ఇండియాలో ఈ విధంగా చేస్తారండి. ఇక్కడ ఎడ్మంటన్లో అందరికీ తెలియదు కదా, కెనడాలోని ఎడ్మంటన్లో, అందుకనేసి నేను వీడియోలు అక్కడి నుంచి పంపించి ఇక్కడ చేసి పెడతా ఉన్నాను. చూడండి ఎలా ఉంది అనేసి. మా ఛానల్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి, అట్లే షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా. చూడండి ఇలా చేస్తారండి ఇండియాలో. బాగుందా, నచ్చిందా మీకు? కామెంట్లో పెట్టండి.